ఈరోజు మూసీ పరివాహక ప్రాంతంలో నాయకులు ఇక్కడ సందర్శించి, ఇక్కడ ప్రజలతో మాట్లాడి, ఇక్కడ ప్రజలతో వసించి, వారి కష్టాలను తెలుసుకొని, ఇక్కడ ఏ విధమైనటువంటి ఒక ప్రజలు కష్టాలు భరిస్తున్నారో అవి తెలుసుకొని ప్రభుత్వానికి ఒక నివేదిక లాంటిది కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వాలనేది సూచన కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ముంటే మూసీ దగ్గర పడుకోండి, అక్కడ నిద్రించండి అని చెప్పి జరిగింది. మరి వారు చెప్పిన ప్రకారమే ఈరోజు మూసీ పరివాహక ప్రాంతంలో మన వెనకనే మూసీ ఉన్నది. చూసారు, మీరు కూడా చూసారు, మీడియా వాళ్ళు మీరు చూసారు. ఇక్కడ వసిస్తున్నటువంటి ఒక మహిళలు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ ఈ కాలనీ ఇది బఫర్ జోన్లో ఉందని చెప్పేసి దీన్ని లైనింగ్ పెట్టారు. వారు చెప్పిన గత వంద సంవత్సరాల నుంచి ఇక్కడ చాలామంది ఈ ప్లాట్ ఓనర్సు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన విషయాలు, వాళ్ళ వాళ్ళు చూసిన విషయాలు, ఆయనకి డెబ్బై ఏళ్ళు ఉన్నాయి. గత డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ నీళ్లు పైకి దాకా రాలేదు, అక్కడ ఇక్కడ చేరిపోయేది. అంతకుముందు మొత్తం అంటే పీజాది కూడా గతంలో ట్వంటీ వన్లో వచ్చినటువంటి వరదలకు మునిగినప్పుడు కూడా ఇక్కడ ఎటువంటి ఒక చుక్క నీళ్ళు కూడా పైకి రాలేదు.
హైదరాబాద్ మునిగినా రాలేదు.
మరి అటువంటి ఒక నేపథ్యంలో మరి మూసి ప్రక్షాళన ఏదైతే ప్రక్షాళన చేసేది ఉందో, క్లీనింగ్ చేసేది ఉందో దానికి బీజేపీ వ్యతిరేకం కాదు. కానీ ఇక్కడ గతంలో నివసిస్తున్నటువంటి ఒక ఎవరైతే జనాలు ఉన్నారో ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఇల్లు కట్టుకొని ప్లాట్లు చేసుకొని మున్సిపాలిటీయే సివరేజ్ లైన్ వేసింది. ఇక్కడ మనం చూసి దాని మీద నించున్నాం. మనం ఇప్పుడు ట్యాక్స్ కడుతున్నారు, మనకు మున్సిపల్ నెంబర్ వచ్చినాయి, ఎలక్ట్రల్ వచ్చినాయి, ఎలక్ట్రల్ లిస్టులో వాటర్ కనెక్షన్స్ ఇచ్చారు, కరెంట్ కనెక్షన్స్ ఇచ్చారు, మళ్ళీ ఎల్ఆర్ఎస్ కూడా చేయించుకున్న ఎల్ఆర్ఎస్ కూడా అయినాయి, మళ్ళీ లోన్స్ ఇచ్చారు, బ్యాంక్ లోన్స్ ఇచ్చారు. ఇప్పుడు మహిళలు చెప్తా ఉన్నారు.
G plus one construction permissions కూడా ఇచ్చారు.
మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళని ఎందుకు భయభ్రాంతం చేస్తున్నారు కదా అర్థం కావట్లేదు. మీరు మూసి క్లీన్ చేయండి. ఈరోజు సాంకేతికమైనటువంటి ఒక ప్రగతి జరిగింది. రీటైనర్ వాళ్ళతోని మీరు క్లీన్ చేసుకొని నది ప్రవాహాన్ని మీరు మార్చండి. గతంలో ఆరు వందల కోట్లతోని కేంద్ర ప్రభుత్వం ఎస్టీపీలు నిర్మాణం చేస్తే మీరు దాన్ని మార్చి ఈటీపీ చేయండి, ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్. చెరువుల్లో నుంచి గత అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ చెప్తుంది చెరువును రక్షించండి అని చెప్పి. అటు గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. మీరు ఎస్టీపీలు ఈటీపీలు ఏదో ఉన్నాయో దాన్ని సరిగ్గా మెయింటైన్ చేయండి. ఏ ఎస్టీపీ ఏ ఈటీపీ కూడా సిటీలో పనిచేయట్లేదు. అవన్నీ కూడా క్లీన్గా వెళ్ళి వాటర్ అంతా కూడా దీంట్లో మీరు అక్కడ క్లీన్ చేస్తే మూసి క్లీన్ అవుతుంది. మీరు దాన్ని పట్టించుకోకుండా మీరు మూసినే క్లీన్ చేస్తా అంటే మొత్తం హైదరాబాద్ సీవరేజ్ అంతా కూడా.